ప్రజలకిచ్చిన మాటను నిలబెట్టుకున్న ఘనత నాడు వైఎస్ఆర్, నేడు సీఎం జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు. నియోజకవర్గ పరిధిలోని ముండ్లమూరు మండలం పసుపుగల్లులో గురువారం రాత్రి మన ఊరికి మన శివన్న ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహించారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మతో కలిసి ప్రచార రథంపై నుండి ప్రజలను ఉద్దేశించి శివప్రసాద్ రెడ్డి మాట్లాడారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రామ నాయకులు మాజీ సర్పంచి చింతా శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు.
చెప్తా ఉన్నా, నికాసైన నాయకుడు రాష్ట్రంలో ఆ రోజు రాజశేఖర్ గారి తర్వాత మళ్ళా మన జగన్మోహన్ ఉన్నారు. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇస్తే శిలాశాస్త్రం, మాట తప్పేదే లేదు, తగ్గేదే లేదు. ఇంకో పక్క చంద్రబాబు నాయుడు ఉన్నాడు, మాటలు చెప్తాడు, మీరందరికీ డ్వాక్రా రుణమాఫీ చేస్తానని చెప్పి సార్ ఎలక్షన్ లో హామీ ఇచ్చాడు. హామీలు ఇవ్వకుండా వెన్నుపోట్లు మాత్రమే పొడిచాడు. ఇంకా నిప్పు పుడతా ఉన్నాయి, మీరు అందరూ గమనించండి. జగన్మోహన్ గారు మాట ఇస్తే మాట మీద నిలబడతాడు. మాట మీద నిలబడే ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో రాజశేఖర్ గారి తర్వాత మన జగన్మోహన్ తప్ప ఇంకెవరు లేరు. కాబట్టి మీరందరూ గమనించండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల కోసం పుట్టిన పార్టీ, కార్యకర్తలకు అండగా ఉండే పార్టీ, రైతు సోదరులకు ముస్లిం సోదరులకు అండగా ఉండే పార్టీ. చంద్రబాబు నాయుడు గారు ఏమన్నాడు మొన్న?
వైఎస్ఆర్ సిపి జెండా బట్టి ప్రజల కొరకు ప్రాణమంటూ పయనం గట్టి అభివృద్ధిల ప్రజలందరి గుండెను దట్టి జాగో అంటూ జనం దండును గట్టి పదరా పదరా అన్నతో అడుగైరా దర్శిగడ్డపై శివన్న జెండగరైరా. చలో పదరా పదరా అన్నతో అడుగైరా దర్శిగడ్డపై శివన్న జెండగరైరా. నమ్మిన తన జనం కై జెండా పట్టాడుగా, అవినీతి పైన అసలైన యుద్ధం చేస్తాడుగా, పేదల ఆకలి తీర్చే మెతుకైపోతాడుగా, వెంకాయమ్మ సుబ్బారెడ్డి ముద్దు బిడ్డ ఇతడుగా, జగనన్న జెండ బట్టి జనముల కదిలాడుగా. పదరా పదరా అన్నతో అడుగైరా దర్శిగడ్డపై శివన్న జెండగరైరా. చలో పదరా పదరా అన్నతో అడుగైరా దర్శిగడ్డపై శివన్న జెండగరైరా.
సమాజ సేవే తన ధ్యేయం అన్నాడుగా, ప్రజల విలువ తెలుసుకున్న నాయకుడే ఇతడుగా. బాధలు తీర్చుతూ ప్రజలకు భరోసా ఇస్తాడుగా, శత్రువు లేని ప్రజలకు మిత్రుడుగున్నాడుగా. అన్న అంటే నేనున్నని ఆపదలొస్తాడుగా. పదరా పదరా అన్నతో అడుగైరా, దర్శిగడ్డపై శివన్న జెండగరైరా. చలో పదరా పదరా అన్నతో అడుగైరా, దర్శిగడ్డపై శివన్న జెండగరైరా. పేదల గుండెల్లో పేగు బంధం అవుతాడుగా, కన్నీళ్లను చూస్తే తను కరిగిపోతాడుగా. అసమ్మతి లేని ప్రజల ఆయుధమే ఇతడుగా, Darsi ప్రజల భవిష్యత్తుకు బాటలు వేస్తాడుగా. ప్రతిపక్షం ఏకమైన యుద్ధం చేస్తాడుగా. పదరా పదరా అన్నతో అడుగైరా, దర్శిగడ్డపై శివన్న జెండగరైరా. చలో పదరా పదరా అన్నతో అడుగైరా, దర్శిగడ్డపై శివన్న జెండగరైరా. వైఎస్ఆర్ సిపి జెండా బట్టి ప్రజల కొరకు ప్రాణమంటూ పయనం గట్టి, అభివృద్ధిల ప్రజలందరి గుండెను దట్టి, జాగో అంటూ జనం దండును గట్టి. పదరా పదరా అన్నతో అడుగైరా, దర్శిగడ్డపై శివన్న జెండగరైరా. చలో పదరా పదరా అన్నతో అడుగైరా, దర్శిగడ్డపై శివన్న జెండగరైరా.
మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా.
చల్లని చూపులు కురిపించే
ప్రచారాన్ని
తూర్పు దిక్కున నీ సైన్యం
ప్రచారాన్ని ముందుకెళ్ళాలి.
జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా.
Like, share, subscribe, and get notification.